ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. 2024 మార్చి మాసంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాస ఫలితాలు చెప్పే ముందు మనం ప్రతి మాసం కూడా ఒక మంచి మాటను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి నేను చెప్పేటువంటి మంచి మాట అందరికీ ఉపయోగపడేదే. మీ పిల్లలకి వయసు మీరిన తదుపరి, అంటే వారు ప్రయోజకులుగా ఉన్నటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి మీరు పిల్లలకి వాహనం ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు చేసినటువంటి ర్యాష్ డ్రైవింగ్, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యసనాలు, దానికి తోడు వాహన వేగం, ఇది మీకు ప్రమాదాన్ని, కుటుంబ వ్యక్తులని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ప్రమాదం. అలాగే హెల్మెట్ లేకుండా, లైసెన్స్ ఉన్నప్పటికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం, ఏదో క్రాఫ్ట్ పాడైపోద్దాను, జుట్టు ఊడిపోద్దాను, సంథింగ్ సంథింగ్లో ఊడిపోయిన జుట్టు ఏదో విగ్గు పెట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మరొక ప్రాణంతో భర్తీ చేసుకునే అవకాశం ఉండదు. కనుక తప్పనిసరిగా మీరు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాహనము వయస్సు వచ్చిన తర్వాతనే ఇవ్వండి. అలాగే హెల్మెట్ లాంటి రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పుడే వారిని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు తల్లిదండ్రులుగా ముందు మీరు మందలించండి. తర్వాతగా సామాజికమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా ఇటువంటి పనిలోనే నిమిత్తం అవుతారు. వాళ్ళు ఏమి ఉట్టిగానే ఫోటోలు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అలాగే మన కుటుంబాన్ని మనం రక్షణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరొక మాట, తప్పనిసరిగా ఈ కల్తీ పదార్థాలని తయారు చేస్తున్న వ్యక్తుల్ని మనం తప్పనిసరిగా ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క అనారోగ్యాన్ని కబళించేటువంటి వ్యక్తులు కొంతమంది ఈ నెయ్యిని, అలాగే నూనెల్ని, తర్వాత కొన్ని పదార్థాలని, లాస్ట్ కనీసం ఏదో క్షణంలో అయ్యేటువంటి ఉప్మా తయారు చేసుకునే విషయంలో కూడా ఆ రవ్వని కూడా కల్తీ చేస్తున్నటువంటి దుర్మార్గులు పక్కన చాలా మంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే సామాజిక స్పృహ కోసం. ఇది మనం కనుక అరికట్టగలిగితే, అంటే అందరినీ అటువంటి దొంగ వ్యక్తుల్ని కనుక మనం పట్టించగలిగితే మన ఆహార భద్రత ఉంటుంది, ఆరోగ్య భద్రత ఉంటుంది, సామాజిక స్పృహ వల్ల 10 మందికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నా సబ్జెక్టులకు వచ్చినప్పుడు ఎటువంటి పనులు చేయమని జనాల్ని ప్రోత్సహించండి. ఇప్పుడు చెప్తున్న పేర్లు బైరి నరేష్, అలాగే బాబు, అలాగే కొంతమంది జన విజ్ఞాన వేదికల వాళ్ళు, ఇటువంటి వాటి ప్రోత్సహించండి. అప్పుడు సమాజం అనుకూలంగా మారుతుంది, విజ్ఞానవంతులు అవుతారు, ముందు ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విషయాలు పెట్టేసి మా మీద, జ్యోతిష్కుల మీద పడే ప్రయత్నం చేయకండి. దేవుడు అనేటువంటి సనాతన ధర్మం మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేయకండి. ఇది నేను చెప్పొచ్చేది. నీ నమ్మకం నువ్వు పర్వాలేదు, నువ్వు నమ్మకంగా నువ్వు నమ్మకు, దేవుడు నమ్మకం మంచిదే, మాకు సంతోషం, మాకు ఇబ్బంది లేదు. మాకంటే ఎక్కువ మీరే ఆ దేవుడామ స్మరణ చేస్తారు. మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను స్పష్టంగా పేర్లు చెప్తాను, కొంతమంది నా పేర్లు ఊటంకిస్తారు కాబట్టి నేను ధైర్యంగా పేర్లు చెప్పగలుగుతాను, నాకేం భయం లేదు. నీ దేవుళ్ళ నమ్మకం నీది, నో ప్రాబ్లం. నీ కుటుంబము, నీ పిల్లలు, నువ్వందరూ కూడా అటువంటి నమ్మకం లేకుండానే బతకండి, హాయి సంతోషం. అనాదిగానే ఉన్నారు, అనాదిగానే ఒక కాలంలో కూడా దేవుళ్ళ కాలంలో కూడా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విప్రనారాయణుడు కానీ అలాగే విఠలుడు కానీ ఎదురు కూడా భగవంతుడు కనిపించడా, నాకు ఇంత చేయడా అని చెప్పేసి బాధపడ్డవాళ్ళు. కాబట్టి దేవుళ్ళు లేని నమ్మకం నీది నాకు అభ్యంతరం లేదు, నాకు ఎటువంటి నీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యానం కూడా లేదు. కానీ నా గురించి తప్పుడు ప్రవర్తనగా మాట్లాడితే, నా దేవుళ్ళకు తప్పుడుగా మాట్లాడితే అది ఎవరినైనా సరే మేము శునకాలతో సమానంగా చూస్తాం. ఇది మా గ్యారంటీ. నీ మనోభావాన్ని దెబ్బకొట్టం, మా మనోభావాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే జ్యోతిష అంశాల గురించి జ్యోతిషం నేర్చుకున్న తర్వాత మాట ప్రయత్నం లేదంటాను, పరిశోధన చేద్దాం. ఎటువంటి వ్యతిరేకమైన వ్యక్తులకి సమాధానం ఇవ్వగలిగేటువంటి జ్యోతిష్కుడుగా, వేద పండితుడుగా, బ్రాహ్మణోత్తముడుగా తయారై, సద్బ్రాహ్మణుడిగా తయారై ఉన్నతమైనటువంటి ప్రజా ప్రయోజనం కలిగించే శాస్త్ర అభివృద్ధికి మనందరం పాటుపడాలి అని చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, జనోద్ధరణ కావించండి, అంటరానితనం నిర్మూలించండి. మాకు అభ్యంతరం లేదు, మేము కూడా అంతే. అంటరాని అలాంటి మాకు మంచిది కాదు, అస్పృశ్యత మాకు నచ్చదు, నేను దానికి ఎటువంటి నేను చాలా వ్యతిరేకిని. కాబట్టి ఇది సైన్స్గా దాన్ని అభివృద్ధి చేయడానికి ఎటువంటి కాదు. మూఢనమ్మకం నేను వద్దంటాను, జ్యోతిష్యం మూఢనమ్మకం కాదు, సశాస్త్రీయమైనది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి సామాజిక స్పృహతో పిల్లలు ఎలా ఉండాలి, ఎటువంటి వ్యసనాలకు లోకుండా ఉండాలి, ఎటువంటి పరీక్షలు రాయాలి, ఎటువంటి పరీక్షలు ఎప్పుడు ఎలా సన్నద్ధం కావాలి, పిహెచ్డి లాంటి పెద్ద పెద్ద చదువు మీరందరూ కూడా పిల్లల్ని ఇలా చైతన్యవంతులు చేస్తే వారు హాయిగా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇది నేను ఒకసారి తెలియజేస్తూ ఇటువంటి వాటికి మనం ప్రోత్సాహిస్తూ పాటుపడుతూ సమాజ ఉద్ధరణకి మనం పాటుపడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నచ్చితే 10 మందికి పంచండి, నచ్చకపోతే మీరు ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి 2024 మార్చి మాసంలో ఉన్నటువంటి ఫలితాలు. అంటే స్వామి మార్చి మాస ఫలితాలు అంటారు, వార ఫలితాలు అంటారు, రోజువారీ ఫలితాలు అంటారు, దేన్ని మేము తీసుకోవాలి అని అడిగితే 30 రోజులకి రవి కుజ శుక్ర బుధగ్రహాల యొక్క ప్రభావాన్ని, గ్రహయుతులు గ్రహ స్థితులను బట్టి ఓవరాల్గా 30 రోజుల్లో ఎలా ఉంది చెప్పడం అనుకూలంగా ఉంటుంది. అంటే మీరు ఒక హోటల్కి వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరినీ కలుసుకుంటారుగా, అందులో 10 మందిలో నలుగురు కనుక బాగాలేదన్నప్పుడు, ఆరుగురు బాగుందన్నప్పుడు మీరు చెప్తారు ఓకే ఓవరాల్గా బాగుంది అని చెప్తారు. స్టార్ రేటింగ్ చూసుకుంటారు కదా, 3.5 రేటింగ్ నుంచి 5 పాయింట్ రేటింగ్ వరకు ఉంటే మీరు బాగుంది అనుకుంటారుగా, అలాగన్నమాట. అంటే ఓవరాల్గా చూసినప్పుడు బాగున్న ఫలితం అంటే బాగున్నట్టు, బాగాలేకపోతే బాగాలేనట్టు. రోజువారీ ఫలితాల్లో ఆ రోజు మీ యొక్క ప్రయాణ ప్రయత్న లాభాలు ఎలా ఉంటాయి, ఆ రోజు లగ్నం ఏమైంది, ఆ రోజు చంద్రుడు ఎక్కడున్నాడు, దాని నుంచి గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది నిర్దిష్టంగా సూక్ష్మంగా చూసి చెప్పగలిగేది. మరి 30 రోజుల్లో 30 రోజులు బాగుందన్నప్పుడు మరి 15 రోజులు మీరు డైలీ ఫలితాల్లో బాగాలేదంటున్నారు కదా, దాన్ని కూడా ఫాలో అవ్వండి. దానికంటే మించింది జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకోవడం. అందుకే జన్మజాతకాన్ని మనం సంవత్సరానికి 1-2 సార్లు చూపించుకోవాలి. అప్పుడు కానీ మనకి ప్రయాణ లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం ఎలా ఉంటుందని తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలా అని చెప్పేసి ఇది వ్యాపారంగా మీరు చెప్తున్నారని మళ్ళీ మళ్ళీ జర అజ్ఞాన వేదికల వాళ్ళు మా మీద పడేయడకండి. మీకు ఇష్టమైతే చూయించుకోండి, ఏదైనా కష్టం అనిపించింది అప్పుడు మమ్మల్ని చూపించండి, లేదా భగవంతుని మీద ఆధారం వేసేయండి, పూర్తి భారం వేసేయండి, ఆయన ఆధారపడండి, లాభం కలుగుతుంది. సరే, ప్రస్తుతాంశంలో ఈ ధనుసు రాశి వారికి ఈ యొక్క మార్చి నెలని 4 వారాలుగా మనం విభజించినప్పుడు మొదటి వారం యావరేజ్గా ఉంది, కానీ మిగిలిన 3 వారాలు అదృష్ట యోగాలే. మీ అదృష్టం తంతే గారెల బుట్టలు పడ్డట్టు అంటారు కదా సామెత, తంతే బుర్రల బుట్టలు పడ్డారు అన్నట్టుగా ఉంటుంది మీ యొక్క యాగం, మీ యోగం. అటువంటి యోగాన్ని కలిగించింది. మొదటి వారం యావరేజ్గా ఉంటూ కాస్త కష్టంగా ప్రారంభమైన మిగిలిన 3 వారాల్లో చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి యోగం, ఆత్మస్థైర్యం, కుటుంబంతో అనుకూలత, పెద్దవాళ్ల మాటలు వినే అవకాశం, భార్యాభర్తల మైత్రి, పిల్లల విషయంలో అత్యంతమైన శుభవార్త వినడం, విద్యార్థిని విద్యార్థులకి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రశాంతమైనటువంటి జీవనం, రోగ నాశనం, రుణ విమోచనం, సంతాన యోగం, ప్రకృతి లేదా అంటే సహజమైన సంతానం కానీ లేదా ఐయుఎఫ్ ఐవీఎఫ్ లాంటి కృత్రిమ సంతానం కూడా పొందుకునే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అనుకూలతో పాటుగా ప్రేయసి ప్రియుల సఖ్యత బాగుంటుంది. పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యే సూచనలు కనపడుతున్నాయి. అన్ని రంగాల పోటీ పరీక్షల్లో విజయం ఖాయం. IELTS, GRE, TOEFL, GSET, GMAT, SAT, EAMCET ఇతరత్ర అకాడమిక్ పరీక్షల్లో పరిపూర్ణ విజయం ఖాయం. ఈ రాశి వారికి కూడా బెటర్ ర్యాంక్ రావడం ఖాయం. ప్రతి పరీక్షలో విజయం అనుకూలంగా ఉండబోతోంది. తప్పకుండా మీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అనుకూల విద్యాభివృద్ధి ఉంటుంది. అలాగే వాహన యోగం కూడా కనపడుతోంది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు, వాహన సంబంధ వ్యాపారం చేసే వారికి కూడా లాభకరంగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా మంచి ప్రశాంతమైనటువంటి వ్యాపారం, విద్యా ఉద్యోగ వ్యాపారస్తులు కలిసి రావడం, విదేశీయానం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం. విదేశాల్లో ముఖ్యంగా మీకు ఈ గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటున్నాయి. శత్రునాశనాన్ని పొందుకోవడం, మిత్రుల వల్ల లాభాలు పొందుకోవడం, మిత్రుల సహకారంతో మీరు విదేశాల్లో ఉద్యోగాన్ని, స్వదేశంలో ఉద్యోగ ప్రయత్నంలో విజయాన్ని సాధించగలిగే అవకాశం, సోదరుల వల్ల మీకు ధనయోగం, సోదరుల వల్ల కూడా మీకు విదేశీయాన యోగ్యత పొందుకునే అవకాశం కనపడుతోంది. చాలా మంచి ప్రశాంతమైనటువంటి వ్యాపార ఉద్యోగ వ్యవహారాదులు లాభాన్ని కలిగించబోతున్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా మంచి విద్యా లాభం పొందుకోవచ్చు. కొత్త వ్యాపార ప్రారంభం కూడా లాభాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. అలాగే LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఈ రెండో వారం మూడో వారంలోనే ఈ మాసం మొత్తం టార్గెట్ రీచ్ అయిపోతారు మీరు బ్రహ్మాండంగా. మీరు నాకు తెలిసి 3 కోట్ల పాలసీలు కట్టగలిగే అవకాశం ఉంది రాశి వారికి. అటువంటి పాలసీలు మీకు వచ్చేస్తాయి. మనోధైర్యం బాగుంటుంది. ప్రతి చోట మీ మాట చెల్లుబాటు అవుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందమయ జీవనం ఉంటుంది. విహారయాత్రలు, వినోదయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి ప్రవర్తన వల్ల 10 మందిలో గౌరవాన్ని పొందుకుంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా మంచి ఉపయోగపడేటువంటి శుభదినాలు, శుభమైన వారాలు. ప్రతి చోట మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా కీర్తించబడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ప్రజలకు మీరు చేసిన సేవ, ఇంతకుముందు మీరు ఓడిపోయినప్పుడు వచ్చినటువంటి ఒక రకమైనటువంటి భావోద్వేగం మిమ్మల్ని రేపు వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. తప్పకుండా మీకు అభివృద్ధి బాగా కనబడుతోంది. రోగనాశనం బాగా ఉంటుంది. రుణ విమోచనాన్ని పొందుకోవచ్చు. బ్యాంక్ లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం. ఇక share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల లాభాలు. అంటే మీరే షేర్లుగా, షేర్ అంటే షేర్ మీరే, అటువంటి లాభాలు పొందుకుంటారు. మంచి వాగ్ధాటి, ఏ పనైనా సునాయాసంగా చేయగలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వేడుకలు జరగడం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, అనుకూలవంతమైనటువంటి సంతాన యోగం, అలాగే ప్రైవేట్ సెక్టార్లో ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, పెంచిన ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం లేదా కొత్త ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, వివాహ బంధం ఆనందకరమైన శుభయోగం, ధనవృద్ధి, కార్యసిద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చిన అదృష్ట యోగం. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో ఈ వ్యాపారాన్ని వేరే రాష్ట్రానికి కానీ వేరే దేశానికి కానీ విస్తరించగలిగేటువంటి స్థాయి కనపడుతోంది. అటువంటి వ్యాపార సౌలభ్యం కూడా కనపడుతోంది. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, ప్రశాంతతని పొందుకోబోతున్నారు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం వల్ల గౌరవాన్ని పొందుకోవచ్చు. సినిమా రంగ వ్యాపారంలో నటీ నటులకి, దర్శక నిర్మాతలకి, సంగీత నృత్య దర్శకులకు కూడా లాభాలు, బుల్లితెర నటులకు కూడా మంచి అవకాశాలు పొందుకునే శుభతరుణం. కళాకారులు, క్రీడాకారులు స్వదేశంలో, విదేశాల్లో మంచి పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం. ముఖ్యంగా క్రీడాకారులకి అవార్డులు బ్రహ్మాండంగా దక్కబోతున్నాయి. చాలా ఆనందకరమైనటువంటి సంపద. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు కూడా లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా శుభస్థితి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభవంతమైన స్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఊహించని విజయం, ధనధాన్య వృద్ధి, ముఖ్యంగా కార్యసిద్ధి, వాక్చాతుర్యం, కుటుంబ సౌఖ్యం, ఆత్మస్థైర్యం, ఇలా అన్ని రకాల ప్రయోజనాలు పొందుకోగలిగే అదృష్టవంతమైన శుభమైన మాసంగా చెప్పబడుతుంది. ఈ మాసం ప్రతి మాసం కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.